నిజానికి ఏం జరిగిందంటే అత్యంత దారుణమైనటువంటి ఓటమిని చవి చూశాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఇక దీంట్లో నుంచి బయటికి రాలేడులే, 11 సీట్లు అంటే అసలు కంప్లీట్ గా తొక్కేయచ్చు అనేటువంటి, తొక్కడం కూడా అవసరం లేదు, ఆయనే వెనక్కి వెళ్ళిపోతాడు, తగ్గుతాడు అనేటువంటి మెంటాలిటీతో చంద్రబాబు నాయుడు ఉన్నారు. కానీ వీళ్ళిద్దరూ గురు శిష్యుల్లా ఫీల్ అవుతాను నేను, చంద్రబాబుని jaganని. అదేంటి రేవంత్ కదా అంటారేమో, రేవంత్ ఆయన స్టైల్ ఆయన కావచ్చు, ఆయన కూడా శిష్యుడు కావచ్చు, అది వేరే లెక్క. వీళ్ళిద్దరు ఖచ్చితంగా గురు శిష్యులు అనిపిస్తారు నాకు. ఎందుకంటే గురువుని మించిన శిష్యుడు, శిష్యుని మించినటువంటి గురువు వీళ్ళిద్దరు. రాజకీయంగా కానీ, కక్ష సాధింపులు కానీ, అప్పులు చేయటం కానీ, ప్రజల సొమ్ము దోచుకోవటం కానీ, వీటన్నిటిలో కూడా పోటాపోటీ పడుతూ ఉంటారు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఇప్పుడు. అయితే శిష్యుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నుంచి ఓడిపోయిన తర్వాత 2024 దారుణ ఎలక్షన్ తర్వాత ఓడిపోయిన తర్వాత ఒక పెద్ద అంశాన్ని నేర్చుకున్నారు. దానికంటే ముందు 2019లో ఒక అంశాన్ని నేర్చుకున్నారు. అదేంటంటే గెలిచిన తర్వాత ఏ రకంగా వ్యవస్థల్ని వాడుకుని డబ్బులు అనేవి పక్కదారి పట్టించాలి, లేకపోతే అప్పులు తెచ్చుకోవాలి, లేకపోతే ఒక ప్రొవైడర్గా ఉండి డబ్బుల్ని ఇష్టం వచ్చినట్టు పంచిపెట్టాలి, ఓట్ల కోసం ఏ రకంగా డబ్బుల్ని జనాలకి ఇవ్వాలి. గతంలో చంద్రబాబు చేసింది అదే, కాకపోతే స్కేల్ తక్కువ. ఇప్పుడు jagan స్కేల్ పెరిగింది, మళ్ళీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు స్కేల్ ఇంకా పెరిగింది. వీళ్ళు స్కేల్స్ పెంచుకుంటున్నారు తప్ప ఎక్కడా కూడా ఉచితంగా ప్రజలకు డబ్బులు ఇవ్వడం అనేది ఆపట్ల. ప్రజలని ఉపయోగకరంగా వాళ్ళ జీవితాలను నిలబెట్టే విధంగా ఉపాధి అనేది కల్పించడం మానేసి వాళ్ళు కష్టపడితే వాళ్ళకి ఎంత డబ్బు వస్తుందో ఆ రకమైనటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ దగ్గర నుంచి ఎన్నో రకాల సంస్థలు తీసుకురావడం ఇవన్నీ కంప్లీట్ గా మానేసి కేవలం కొన్ని కొన్ని అంశాలను బేస్ చేసుకుని మాత్రమే ఓట్లు పడాలి అనేటువంటి అంశాన్ని వాళ్ళు ఒకళ్ళ నుంచి ఒకళ్ళు నేర్చుకున్నారు. 2019లో అది నేర్చుకున్నారు jagan. 24లో ఏం నేర్చుకున్నారంటే, ఓకే నాకు 11 వచ్చాను నేను బాధపడక్కర్లా, 23 వచ్చిన ఆయనకి 164 వచ్చాయంటే రేపు పొద్దున 11 వచ్చిన నాకు ఒక 89 వస్తే సరిపోద్దిగా, 90 వస్తే గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చుగా, సో నేను ఎందుకు భయపడ్డా అనేటువంటి యాటిట్యూడ్ జగన్మోహన్ రెడ్డికి రావడానికి కారణం చంద్రబాబు నాయుడు వచ్చినటువంటి బిగ్గెస్ట్ బౌన్స్ బ్యాక్ కమ్బ్యాక్ కిందే మనం కన్సిడర్ చేయాలి. సో అయితే ఇప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క ప్లానింగ్, అంటే రాజకీయాలలో అధికారంలో ఉన్న వాళ్ళకంటే ప్రతిపక్షాలకే ప్లానింగ్ అవతల వాళ్ళ మీద చాలా ఈజీగా ఉంటుంది. నిజానికి జగన్మోహన్ రెడ్డి ఎన్నో రకమైనటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలనండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనేది చేశారు, జనానికి నచ్చ కొట్టేశారు కరెక్ట్గా. దాంతో పాటుగా ఎన్నో రకాల అంశాలని చంద్రబాబు నాయుడు కూడా రుద్దినటువంటి పరిస్థితి ఉంది jagan మీద సీఎంగా ఉన్నప్పుడు. అట్లాగే చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు jagan కూడా ఇదే రకంగా ప్రతిపక్షంలో ఉండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, రుద్దడం, పింక్ డైమండ్ అని ఇట్లా ఉన్నవి లేనివి కల్పించి మాట్లాడడంతో ప్రజలు దాన్ని నమ్మి చంద్రబాబుని దింపి jaganకి ఇచ్చారు. ఆ తర్వాత ఉన్నవి లేనివి చెప్పడంతో jagan దింపి చంద్రబాబు ఇచ్చారు. సో ఇప్పుడు ఆ రకమైనటువంటి నీవు నేర్పి అనే విద్య నీరజాక్ష అనేదో సామెత టైప్ లో ఇప్పుడు గురువు గారు చంద్రబాబు ఏదైతే చేశారో తాను కూడా ఇప్పుడు చేయడం మొదలెట్టి, అది కూడా ఇప్పటి నుంచే మొదలెట్టారు. గతంలో చంద్రబాబు నాయుడు ఓడిపోయినప్పుడు ఏమైంది, 23 సీట్లకి పరిమితం అయినప్పుడు ఆయన బయటికి రావడం టైం పట్టింది, ఫ్యూచర్ ఎంతగా ఉంటుందని తెలియదు, గతంలో ఎవరు ఇట్లా రాలేదు. కానీ jaganకి కళ్ళ ముందే కనిపిస్తుంది డైరెక్ట్ గా 23 నుంచి 164కి వచ్చినటువంటి తన గురువు, సో తాను కూడా రావచ్చు అనేటువంటి వయసు బట్టి గురువు అంటున్నాను నేను అంతే. సో రావచ్చు అనేటువంటి అంశం చాలా క్లియర్ గా అర్థమైంది. అందుకే ఏమాత్రం టైం కూడా వేస్ట్ చేయకుండా గడిచిన 60 రోజులైంది కూటమి పాలన స్టార్ట్ అయ్యి, 60 రోజుల నుంచి కూడా భారీ ఎత్తున తన యొక్క ఉనికిని చాటుకోవడానికి, తన బౌన్స్ బ్యాక్ని చాటుకోవడానికి రకరకాల అంశాల్లో జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడిని, కూటమిని తీవ్రమైనటువంటి ట్రాప్ లో పెడుతున్నారు. ఎన్నో రకాల ట్రాప్లు. వినుకొండ సంఘటనే ఒక ట్రాప్ కింద కన్సిడర్ చేయొచ్చు. ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్ వద్ద ఎంతో రచ్చ చేశారు, అంత హడావుడి చేశారు. కానీ రాష్ట్రపతి పాలన కావాలని కనీసం రాష్ట్రపతిని కలిసే ప్రయత్నం చేయాలి, అపాయింట్మెంట్ కోసం చేశారు లేదా దాని గురించి మాట్లాడాల, రాష్ట్రపతి ఇంటి ముందు ధర్నా చేసేటువంటి ధైర్యాన్ని కూడా చేయాలి. కానీ రాష్ట్రపతి పాలన కావాలని ఢిల్లీ వెళ్ళి, అంటే ఇదంతా చంద్రబాబుని ఆ ప్రభుత్వాన్ని ట్రాప్ లో పెట్టాను. అట్లాగే తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటే తల్లికి వందనం కార్యక్రమాన్ని ఎవరు ఇంట్లో ఉన్నటువంటి ప్రతి పిల్లలకి 15,000 అని చెప్పారు. కానీ ఎవరు అనేటువంటి ఇంకొక రకమైన ట్రాప్ లో పడేయడం, దాంతోపాటు ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్, ఇదైతే నేరుగా ఆయన పడేయడం కంటే వీళ్ళదే సెల్ఫ్ ట్రాప్. నిజానికి ఇదైతే ఫ్యాక్ట్, 100% ఫ్యాక్ట్. బడ్జెట్ లో వాళ్ళు ఇచ్చినటువంటి అలవి కాని హామీలు, ఇద్దరు అలవి కాని హామీలే ఇచ్చారు. బట్ ఈయన ఓడించి అధికారంలోకి రావాలంటే ఇంకా ఎక్కువ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన ఇంకా ఎక్కువ ఇచ్చారు. మళ్ళీ ఆయన ఓడించాలి, ఈయన రేపొద్దున ఇంకా ఎక్కువ కబుర్లు చెప్తారేమో. సో అట్లాగా ఆ అలవి కాని హామీలను ఇవ్వలేక బడ్జెట్ ని ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ గా ఒక ఏడాదికో ఎంత టైంకో లాగేసుకుని గవర్నర్ గెజెట్ కూడా తెచ్చుకున్న పరిస్థితుల్లో దాన్ని కూడా ఒక ట్రాప్ లాగా చంద్రబాబును వాడుకునేటువంటి, చంద్రబాబు యొక్క అంటే ఆయన్ని బద్నాం చేయడానికి వాడుకున్నటువంటి జగన్ ఇట్లా అనేక రకాల ట్రాపుల్లో చంద్రబాబుని ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఇరికిస్తూ ఒక మోస్తరుగా 60 రోజులు చూసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అయినట్టు కనిపిస్తున్నారు. ఎందుకంటే ఆ మధ్య ఎవరో టీడీపీ లీడర్ని అరెస్ట్ కూడా చేశారు, చేసి నోటీసులు ఇచ్చి వదిలేశారు. వల్లభనేని వంశీ విషయంలో ఎప్పటికీ అరెస్ట్ చేయలేనటువంటి పరిస్థితి. అంటే వ్యవస్థ తన చేతిలో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు ఏమీ చేయలేకపోతున్నారు అని, లీగల్ గా కూడా కక్ష సాధించుకోలేకపోతున్నారు, నిజంగా కేసులు ఉన్నా కూడా వాటిని ఏమీ చేయలేకపోతున్నారని తెలుగుదేశం శ్రేణులు ఇప్పటి నుంచే ఒక రకమైనటువంటి అసంతృప్తి. డెవలప్మెంట్ చేయండి, సంక్షేమం చేయండి, అవన్నీ తర్వాత, ముందు మనల్ని 5 ఏళ్ల నుంచి సావగొట్టినటువంటి వాళ్ళని కనీసం లీగల్ గా కూడా ఏం చేయలేకపోవడం ఏంటి మనం అనేటువంటి ఒక ఫీలింగ్ అనేది తెలుగుదేశం పార్టీ క్యాడర్ లో విపరీతంగా వచ్చేసి, ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో వచ్చేది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి చాలా జాగ్రత్తగా ఎక్కడికక్కడ ఎలకబోను పెట్టినట్టు పెట్టి చేసినటువంటి ట్రాప్లే ఇవన్నీ కూడా అనేటువంటి మాట జనాల్లో చాలా ఎక్కువగా వినిపిస్తుంది ఈ మధ్య.